ఓం ఆపత్పాదాధమేదినే దుషుందుర్నాశయందునే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య స్వామి ఆశమ్య అస్య సర్వాధీశ్వరస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం శ్రీమన్నారాయణ దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం వివాహాంగభూత ధారణం కరిష్యే. యజ్ఞోపదేవతాభ్యో నమః. ధ్యానమావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. అయితే చక్కగా ఇగో ఇక్కడ ప్లేస్ ఉంది, మరో ఇద్దరు వచ్చి కూర్చోవచ్చు, చక్కగా వచ్చి కూర్చోండి. అగో అటుపక్క మరో ముగ్గురు వచ్చి కూర్చోవచ్చు. వరకు కూడా స్వామి కళ్యాణ మహోత్సవానికి ఏం చేసుకుంటున్నామో ఒక్కొక్క ఘట్టాన్ని మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇంతవరకు ఏ కార్యక్రమం మనం చేసుకున్నాం చెప్పాలి? ఎంతవరకు మనం కార్యక్రమం చేసుకున్నామంటే సరే కూర్చోండి, పర్లేదు. ఏ కార్యక్రమం చేసుకున్నామట? స్వామికి పరిషత్ సమర్పించాం. అయ్యా, ధ్రువమూర్తిలో ఉండే నీవు ఉత్సాహ విగ్రహముఖంలో వచ్చి మా అందరికీ కళ్యాణం చేసుకోవడానికి అనుగ్రహం ఇవ్వవయ్యా అని చెప్పి ఆ దంపతులిద్దరూ కూడా స్వామివారికి ఆ పరిషత్ దక్షిణ సమర్పించారు. గోవిందా! స్వామి కళ్యాణం ఏం చేసుకుంటున్నామో మనం తెలుసుకుంటే ఈ రోజు ఇక్కడ కొద్దిగా ఇరుక్కున కూర్చోవడానికి ఒక అర్థం ఉంటుంది. ఏదో వెళ్ళాము, కళ్యాణం చేశారు, లాస్ట్లో తలంబ్రాలు ఇచ్చారు, బయట ప్రసాదం ఇచ్చారంటే మనం కళ్యాణం వెళ్ళిన అర్థం అనేది ఉండదు. అది నా వరకు నిదర్శనం. నా కళ్యాణాలు స్వామి చేసినప్పుడు ఎవరైతే వస్తారో వారు ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణం ఎందుకు చేస్తున్నామో, చేసే విధానం ఏమిటో మనందరూ తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఆ కళ్యాణంలో మనం అన్వయించుకోగలుగుతాం. అలాగా స్వామికి ఆ పరిషత్ సమర్పించిన తర్వాత స్వామివారికి ఏం చేశారట? నాలుగు దిక్కులా కూడా బియ్యాన్ని తడి చేసి వేశారు. ఎందుకు ఆ బియ్యం తడి చేస్తారట? చతుర్దిక్షు భూతబలి ప్రదానం కరిష్యే అన్నారు. భూతబలి అంటే ఏమిటట? ఓ దెయ్యమో శాగినియో ఢాగినియో ఏవో భూత ప్రసాదాలు కాదట. ఏమిటా నాలుగు దిక్కులా ఉండేటువంటి ఏమిట? మనకుండే పంచభూతాలు, అగ్ని, వాయువు, నీరు, భూమి, ఆకాశం. ఈ పంచభూతాలు విజృంభిస్తే మనం ఏమీ చేయలేం. కాబట్టి అవి నిదానంగా స్వామి ఆధీనంలో ఉండి ఆయన కళ్యాణాన్ని చేసుకున్నట్టు అవి సహకరించే విధంగా స్వామికి ఆ యొక్క పంచభూతాలను ఆవాహన చేసి వాటికి బలి ప్రదానం వేశాం. తర్వాత నాలుగు దిక్కులా కూడా నాలుగు కలశాలు పెట్టి నాలుగు కలశాల్లో నాలుగు వేదాలను ఆవాహన చేశాం. ఏమిటా నాలుగు వేదాలట? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం.
వేదం, అథర్వణ వేదం, ఆ నాలుగు వేద పురుషుల్ని అందులోకి ఆవాహన చేశాం. వేద పురుషుల్ని ఆవాహన చేస్తూ ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. తూర్పుకి అధిపతి ఎవరట? ఇంద్రుడు అధిపతి. దక్షిణానికి అధిపతి ఎవరట? యముడు అధిపతి. పశ్చిమానికి అధిపతి ఎవరట? వరుణుడు అధిపతి. ఉత్తరానికి అధిపతి ఎవరట? వెంటనే డబ్బు కుబేరుని టక్కని చెప్పారు అందరూ. ఉత్తరానికి అధిపతి ఎవరు? కుబేరుడు. ఆ యొక్క నాలుగు దిక్కులని నాలుగు దేవతలందరినీ ఆవాహన చేసి, అయ్యా మేము స్వామి కళ్యాణం చేసుకుంటున్నాం, మీ మీ యొక్క బంధువులంతా అందరూ విచ్చేసి మీ అందరి మంగళాశాసనాలు మాకు అందించండి అని చెబుతూ నాలుగు దిక్కుల ఉన్న నాలుగు వేద పురుషులను ఆవాహన చేసి ఆయా దిక్కుల అధిపతులను మనం ఆవాహన చేశాం. తర్వాత ఇప్పుడు ఏం చేస్తారట? సాక్షాత్తు రామచంద్రమూర్తి సరే ఏదో డిసిసిబి కోణంలో మా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ దేవాలయంలో కళ్యాణం చేసుకుంటున్నారు, ఎంతమంది భక్తులు వచ్చారు, ఎంతమంది కూర్చున్నారు, బయట అంతమంది నిలుచున్నారు, ఏదో వాళ్ళు ప్రాధాయపడుతున్నారు కదా, సరే ఏదో కళ్యాణం చేద్దాం, ఏదో మా దుంపల సన్యాసరావు గారు మా నాయుడు గారు అడిగారు, మా కమిటీ సభ్యులందరూ అడుగుతున్నారు, ఏదో కళ్యాణానికి వెళ్దాం అని చెప్పి రాముడు వచ్చాడు అనుకోండి. మన సాంప్రదాయం ఏం చేస్తుంది? మన హైందవ సాంప్రదాయం యొక్క లక్షణం ఏమిటి? అతిథి అభ్యాగత స్వయం విష్ణు అంటారు. అతిథిగా మన ఇంటికి ఎవడొచ్చి వాడు నీళ్ళు అడిగినా వాడు ఎవడో మనకు అనవసరం, కానీ మనం ముందుగా అడిగాడు కాబట్టి నీళ్ళు ఇస్తాం. పూర్వకాలంలో ఇంటికి వచ్చిన వాడి కాలు కడుక్కుని ముందు నీళ్ళు కూడా ఇచ్చేవారు. అది మన సాంప్రదాయం, హైందవ సాంప్రదాయం. ఇప్పటికీ చాలా పల్లెటూరులో ఉంటాయి. నాయన నువ్వు ఎవడో అనవసరం, నాయన ఎండల మంట వచ్చావురా, కొద్దిగా మంచి ముసిరింది అనుకోండి మజ్జిగ ఇస్తుంది, కొద్దిగా కోపం ఉందనుకో నీళ్ళు ఇస్తుంది, మరి కొద్దిగా కోపం ఉందనుకోండి ముందు కర్రతో కొడుతుంది. కానీ ఏదైనా మనకి పలకరించడం మాత్రం చేస్తారు పల్లెటూరులో. ఈ సంస్కృతి మన సిటీలో కొంతవరకు ఉంది. అది ఎలాగుంది? ఇంటికి రాగానే మనం నీళ్ళు ఇవ్వడానికి బదులు ఇంటి ముందు ట్యాప్ పెడతాం, వాడు కడుక్కుంటే కడుక్కుంటే లేకపోతే లేదు, అది వారి ఇష్టం. ఆ విధంగా మన యొక్క సాంప్రదాయం నడుస్తుంది. కానీ సాక్షాత్తు నారాయణుడే రామచంద్రమూర్తిగా వస్తే సాక్షాత్తు బ్రహ్మ కడిగిన పాదాలు, ఆ స్వామికి అర్చకముకైన ఆయన పాదాలు మనం కడిగాం. ఇప్పుడు ఏం చేస్తారట? స్వామికి నూతన ద్వితీయ యజ్ఞోపవీత దారణం కరిష్యే అన్నారు. అమ్మా ఆ వైర్ ఏదో లాగేశారు రే. అసలు ఎందుకు యజ్ఞోపవీత ధారణ ఏమిటి, ద్వితీయ యజ్ఞోపవీతం ఏమిటి, అసలు రాముడికి కళ్యాణం ఏమిటి? ఇంతవరకు కూడా మనం ఏం చెప్పుకున్నాం? రామ కళ్యాణం, రామ కళ్యాణం, రామ కళ్యాణం చెప్పాం. అసలు అమ్మ ఎక్కడుందో తెలియదు కదా. ఆనాడు రాముడు అంటే చక్కగా అరణ్యానికి వెళ్ళాడు, కోదండలో తిరిగాడు, అక్కడికి వెళ్ళి ఆ యొక్క గురువుతో పాటు వెళ్ళాడు, అక్కడ ఏదో శివధనుస్సు భంగం చేశాడు, అమ్మవారిని చేసుకొచ్చాడు. కానీ ఇక్కడ మనం అడుగుతున్న స్వామి కళ్యాణం చేసుకో అని, అమ్మ ఎక్కడుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఆయన ఎలా చేసుకుంటారో ఆ ద్వితీయ యజ్ఞోపేతం ఏమిటో ఒక్క కార్యక్రమం చేసుకుంటూ మనం తెలుసుకుందాం. గోవిందా యజ్ఞోపేతదేవతాభ్యో నమః.
ధ్యానమావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం ధ్యాయామి, ధ్యానపుష్పాన్ సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనాం సమర్పయామి, రత్నకర సింహాసనాన్ సమర్పయామి, త్రీణిబలిపాధ్యాన్ సమర్పయామి, విష్ణోకర్మాన్ సమర్పయామి, షణ్ణోదేవతాస్మనీయాన్ సమర్పయామి, శుద్ధోదక స్నానాన్ సమర్పయామి, వస్త్రయుగ్మాన్ సమర్పయామి, ఉత్తరీయాన్ సమర్పయామి, ఉత్తముండ్రాన్ సమర్పయామి, యజ్ఞోపవీతాం సమర్పయామి, గంధాన్ ధారయామి, పుష్పైః పూజయామి, నానాభరణాన్ సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షరాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్య ధూపమాగ్రాపయామి. ఓం వనస్పత్యర్మేభ్యేనాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రగృహ్యతాం. దివ్య ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్సువం చస్కాల అమృత కదలీఫల నారికేల విశేష ఫల నివేదనాం సమర్పయామి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ముఖే మధ్యామృతపానీయాన్ సమర్పయామి. హరిద్రాలంకృత స్వర్ణయజ్ఞోపవీతం హస్తే గృహీత్వా గంధద్వారామిత్యభిమంత్ర్య ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషి ఈశ్వరీగుం సర్వభూతానాం తామియోపహ్వయే శ్రియం. యజ్ఞోపవేదమతి యజ్ఞోపవేదధారణం కృత్వా నాన్న పక్కన రా, ఇదిగో సాయంత్రం రా.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్నేయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. తదర్థం కన్యా అష్టో శ్రీ వైష్ణవాన్ ప్రేషయిత్వా తదర్థం కన్యా వృణీధ్వం తే కన్యాధాతారం గత్వా. అయితే ఇంతవరకు కూడా మనం తెలుసుకున్నాం ఏమిటట, స్వామికి నూతన ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్య అన్నారు. ద్వితీయ యజ్ఞోపవీతం ఏమిటట, స్వామికి చిన్నప్పుడే తన తండ్రి గారైన దశరథ మహారాజు గారు వేదాధ్యయనం చేయడం కోసం తన తండ్రి గారు ముందుగా ఉపవీతం చేశారు యజ్ఞోపవీతారణం. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఒడుగు అంటారు లేదా యజ్ఞోపవీత ధారణం అంటారు. మనందరికీ చిన్నప్పుడు జరిగే ఉంటుంది చాలా మందికి ఇందులో యజ్ఞోపవీత ధారణలు తండ్రి గారు ముందుగా చేస్తారు. తర్వాత మళ్ళీ ఎవరు చేస్తారట, అత్తమామలు చేస్తారు. నాయనా, ఇంతవరకు నీవు ఉన్న బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి గృహస్థాశ్రమాన్ని స్వీకరించవయ్యా, చక్కగా కన్యని వివాహం చేసుకోవయ్యా అని చెప్పి స్వామిని కోరుతారట. అలాగే మన స్వామికి సాక్షాత్తు రామచంద్రమూర్తికి అయ్యా అంతవరకు ఉన్న నీ బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టు, గృహస్థాశ్రమాన్ని స్వీకరించు అని చెప్పి స్వామిని కోరుతూ ఆ యొక్క యజ్ఞోపవీతధారణం చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు స్వామివారు సరే మీ అందరూ నాకు అడిగారు, ఏదో డిసిసిబి కోణంలో మీ భక్తులందరూ కూడా కళ్యాణం చేసుకుందాం అంటున్నారు, సరే వచ్చాను, ఆ ద్వితీయ యజ్ఞోపవీతధారణ చేశారు. కానీ రాముడు అడుగుతున్నాడు, నేను ఎలాంటి వాడినో తెలుసు కదా, నాకు తగిన వధువుని తీసుకురండి అన్నారు. అసలు రాముడు ఎలాంటి వాడట? పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మీరు సాధారణంగా చూడండి, ఒక మంచి అందమైన అమ్మాయి వెళ్ళిపోతుంది అనుకోండి, పక్కనే ఒక పురుషుడు ఏమంటాడు, చాలా అందంగా ఉన్నదిరా అమ్మాయి వాడు అనుకుంటాడు. అదే పక్కన అమ్మాయి వెళ్ళిపోతుంటే మరో అమ్మాయి ఏమంటుంది, దీని గొప్ప టెక్కెక్కువ అనుకుంటుందా లేదా, అది చక్కగా నడుచుకుంటూ వెళ్తుంటే. అదే పక్కన ఒక అబ్బాయి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, మరి అందంగా ఉంటే అబ్బాయి ఏమంటాడు, మరి బాగున్నారా మంచి నీట్గా ఉన్నాడు అమ్మాయి అనుకుంటుంది. అదే అబ్బాయి ఏమంటాడు, గొప్ప ఫోజు కొట్టేస్తాడు వీడు అని చెప్పి మనం తిట్టుకుంటాం. అది శ్రీకాకుళం భాష అని మనం అనుకుంటాం కదా. కానీ రాముడట నడుచుకుంటూ వస్తుంటే ఎలాగుంటాడట, ఆజానుబాహు అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అన్నారు. స్వామి కోదండం పట్టుకుని 6 అడుగుల ఆజానుబాహుడిగా స్వామి నడుచుకుంటూ వస్తుంటేనట పక్కనే ఉన్నటువంటి పురుషులు కూడా మోహిస్తారట, ఆహా ఏమి అందగాడరా అని చెప్పి. అందరి అందగాడట మా రామచంద్రమూర్తి. మరి అటువంటి అందగాడికి అటువంటి పురుషుడికి అమ్మాయిని వెతకాలి. అమ్మాయి ఎక్కడుందో తెలీదు. మనమేమో కాలాతీతం 7:30 అయిపోతుంది. చక్కగా అందరూ బయట చాలా మంది నిలుచుని ఉన్నారు, మనం ఫ్యాన్ కింద లోపల ఏసీలో చల్లగా కూర్చున్నాం. మరి అమ్మాయి ఎక్కడుందో తెలియదు కదా. అందుకే పూర్వకాలంలో ఏం చేశారట, మా ఇంట్లో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, వాడు ఫలానా ఉద్యోగం చేస్తున్నాడు, ఫలానా గుణవంతుడని చెప్పి ఒక ఇంటి తెలిసిన ఒక పురోహితుడినో మన ఇంటి పెద్దనో ఆ అమ్మాయి ఎక్కడుందో వెతికి తీసుకో చెప్పవే అంటే ఆయన వెళ్ళి ఫలానా అబ్బాయి ఉన్నాడు, ఫలానా ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్తారు. లేదా ఫలానా అమ్మాయి గురించి ఆయన వెళ్ళి చెబుతాడు.
అది మన పూర్వకాలంలో వచ్చిన సాంప్రదాయం. కొద్దిగా మన జనరేషన్, నా జనరేషన్, కొద్దిగా నా జనరేషన్ వాళ్ళ కార్లు ఏంటి, చక్కగా మ్యాట్రిమోనీ సైట్స్ వచ్చాయి. ఫలానా అబ్బాయి ఎక్కడ ఏ ఉద్యోగం చేస్తాడో వెతికి వివాహం చేసుకుంటారు. తర్వాత వచ్చే జనరేషన్స్ ఏం చేస్తే, నాన్న ఇగో నీ కోడలు అని చెప్పి వాడు తీసుకొస్తాడు, నాన్న లేకపోతే నీ అల్లుడు అని చెప్పి వాడు తీసుకొస్తాడు. అది తర్వాత వచ్చే జనరేషన్. కానీ రాముడు తండ్రి మాటని జవదాడకుండా 14 ఏళ్ల పాటు అరణ్యానికి వెళ్ళిన గొప్పవాడు రామచంద్రమూర్తి. కాబట్టి అటువంటి రాముడిని చక్కగా తీసుకువచ్చి అమ్మాయిని వెతకమన్నారు. అమ్మాయి ఎక్కడుందో తెలీదు. ఇందులో చాలా మంది మన వరకు కూడా మీకు తెలీదు, రామాయణం జరిగింది అన్నదానికి నిదర్శనాలు మనందరికీ రామసేతు ఒకటే తెలుసు. కానీ మనందరికీ అయోధ్యలో రామాలయం ప్రతిష్ఠ జరిగినప్పుడు మనందరం చాలా వరకు చూసాం. జనక్పూర్ తెలుసు కదా అందరికీ, ఎక్కడుంది అది? నేపాల్లో ఉంది. అది నాకు పన్నెండు వరకు తెలిసింది. నేపాల్లో జనక్పూర్ నుంచట మా రాముడు మా ఇంటి అల్లుడికి కోవిలు కడుతున్నారని చెప్పి అక్కడి నుంచి అక్కడ నేపాల్ వస్తువులు అందరూ కూడా కొన్ని వేల విలువ చేసే, లక్షల విలువ చేసే వెండి ఆభరణాలు సార రూపంలో తీసుకొచ్చారట. అంటే రాముడు భూమి మీద నడిచాడా లేదా? రాముడు ఈ రాజ్యాన్ని పరిపాలించాడా లేడా? రాముడు ఉన్నాడా లేడా? అవునా కాదా? అందుకే రామో విగ్రహవాన్ దర్బాన్, రాముడు ఇన్ని సంవత్సరాలు మన నేలను పరిపాలించాడు కాబట్టి శతవస్త్ర సహస్రాన్ని శతస్త్ర సహస్రాన్ని చ అంటారు. స్వామి భూమండలం మీద కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించాడట. కృష్ణ పరమాత్మ ఆ యొక్క యుద్ధం ముగిసిన తర్వాత తన అంతర్యాన్ని విలీనం చేశాడు. కానీ రాముడు కొన్ని వేల సంవత్సరాలు ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. అందుకే మనది రామరాజ్యం అని చెప్పి మనందరం కూడా అనుకుంటూ ఉంటాం. కాబట్టి అమ్మవారు ఎక్కడున్నారట? జనక్పూర్లో ఉందట అమ్మవారు. కాబట్టి అమ్మవారి దగ్గర వెళ్ళడం జరిగింది. ఆ సీతాదేవిని అడిగి తీసుకురావడం జరిగింది. అసలు రాముడు ఎంత గొప్పవాడని చెప్పాం. మరి మీలో ఎంతమంది రాముడి తరపున ఇక్కడ మీ అందరూ ఉన్నామని చేతులెత్తండి. రాముడి తరపున మీ అందరూ వచ్చామని చెప్పి చేతులెత్తండి. ఎంతమంది ఉన్నారు ఇందులో? రాముడి తరపున తక్కువ మంది ఉన్నట్టున్నారు. పోలే, ఇప్పుడు పెళ్లి కుమార్తె తరపున ఎంతమంది వచ్చారు? సాధారణంగా పెళ్లిళ్ళు అవుతూ ఉంటాయి మన ఇళ్లలో. చదువు ఇంట్లో పెళ్లి పనులు అవుతుంటే మనం ఎవరో తెలియని పెళ్లికి వెళ్ళామనుకోండి, ముందుగా మనకి ఏదైనా కావాల్సి వస్తే ఎవరి తరపున అంటే ఆడపిల్ల వారి తరపున అని చెప్తాం. ఎందుకట అక్కడ అన్ని కార్యక్రమాలు ఆడపిల్ల వారు చేస్తూ ఉంటారట. ఏదైనా వెంటనే మనకు కావాలని తెచ్చి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు ఆడపిల్ల వారి తరపున ఎక్కువ మంది చెయ్యి ఎత్తినట్టు ఉన్నారు ఇందులో. అయితే నేను నా రాముడి గురించి నేను పొగిడి చెప్పాను. మీలో ఎవరైనా సీతాదేవి గొప్పతనం గురించి చెప్పగలరా? నేను నా రాముడు గొప్పవాడు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు అని చెప్పి నేను చెప్పాను. మరి సీతాదేవి గుణగణాలు నాన్నగారు వచ్చి చెప్పేవారు. అయితే సరే, మీ అందరికీ ఇబ్బంది కాబట్టి అమ్మ తరపున కూడా నేనే చెప్తాను. అయ్యవారి తరపున గురించి, అమ్మవారి గురించి ప్రవర అంటారు. అసలు రాముడు ఎవరు, ఆయన యొక్క గోత్రనామాలు ఏమిటి, ఆయన గుణగణాలు ఏమిటి, అక్కడ కూర్చున్న అమ్మవారు ఎవరు, ఆవిడ గోత్రనామాలు ఏమిటి, ఆయన గుణగణాలు ఏమిటి, ప్రవర రూపంలో చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణగన్వత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ చతుస్సార్వర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణగన్వత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ రఘు మహారాజవర్మణో నప్త్రే చతుస్సార్వర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణగన్వత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అజ మహారాజవర్మదు శ్రీవత్స సేవన ఆప్సు ఆవరజామదగ్ని పంచాభిషేయ ప్రవరాన్విత వత్స గోత్రోద్భవీం విదేహ వర్మణో నప్త్రీం చతుస్సార్వర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శ్రీవత్స చవనాప్సు ఆవరజామదగ్ని పంచాభిషేయ ప్రవరాన్విత శ్రీవత్స గోత్రోద్భవీం నిమి మహారాజవర్మణ పౌత్రీం చతుస్సార్వర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతి. చతుస్సార్వర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శ్రీవత్స చవనాప్సు ఆవరజామదగ్ని పంచాభిషేయ ప్రవరాన్విత శ్రీవత్స గోత్రోద్భవీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి తత్వస్వరూపిణి సౌభాగ్యవంశ ప్రదీపిక వయోధిజన సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీ సీతారామీ కన్యాం వృణీధ్వం. వృణీమహే దాస్యామి. ఆవిడ యొక్క ముత్తాత గారి పేరు విదేహవర్మ, ఆవిడ యొక్క తాతగారి పేరు నిమి మహారాజు, ఆవిడ యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు గారు. ఆవిడ ఎవరట? అయోనిజ. అంటే మన అందరం కూడా పుట్టిన అందరం కూడా యోనిజం, స్త్రీ యొక్క గర్భంలోంచి జన్మించిన వారు. కానీ అమ్మవారు జనక మహారాజు రాజసూయాగాన్ని చేయడానికి భూమి తిరుగుతుంటే అమ్మవారి యొక్క నాగలికి తగిలినట. లక్ష్మీ నక్షత్రంలో జన్మించాడు. కానీ వెంకటేశ్వరుడు శ్రవణ నక్షత్రంలో జన్మించలే. ఆయన జన్మ నక్షత్రం మనం శ్రవణ అనుకుంటాం. స్వామి భూమి మీదకు వచ్చిన నక్షత్రం శ్రవణ నక్షత్రం. కాబట్టి శ్రవణ నక్షత్రం రోజు స్వామి కళ్యాణాలు చేస్తారు, స్వామికి చేస్తారు. మనం ఆ రోజు స్వామి జన్మ నక్షత్రం, జన్మించిన నక్షత్రం రోజు పుబ్బా నక్షత్రం, ఆవిడికి పుబ్బ అంటాం. మహాలక్ష్మి అమ్మవారు కొల్హాపూర్లో ఆవిడకి ఆకాశరాజు ధరించినటువంటి అమ్మవారు, ఆవిడ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించారు కాబట్టి ఆవిడ ఉత్తర ఫల్గుని. కానీ స్వామి భరద్వాజ అని చెప్పి భరద్వాజ కపిల నుంచి వచ్చాడు కాబట్టి స్వామి ఆ విధంగా అంటాం. కానీ రామచంద్రమూర్తి ఒక క్షత్రియుడిగా, రాజుగా, చక్రవర్తిగా మనందరినీ పరిపాలించాడు కాబట్టి ఆయన యొక్క గోత్రం వశిష్ఠ గోత్రం. ఆ విధంగా అమ్మవారు అయ్యవారి యొక్క గోత్రనామాలు ప్రవరలు చెప్పడం జరిగింది. ఇప్పుడు వారిద్దరికీ కూడా మనం వివాహ సమయంలో ఎలాగైతే మంగళ స్నానాలు చేస్తామో వారిద్దరికీ కూడా మంత్ర స్నానం అంటే మంత్రోచ్చారణ ద్వారా వారిద్దరికీ కూడా ఆ దంపతులు మంత్ర ఓం ఇమం మే ధన్యో యమునే సరస్వతే సురద్దుస్తోమయం సైషా ప్రతిష్ఠితాసగ్నియామర్ధతే తీసుకుని ఆ ఉప్పు చెక్క వాసన చూసి ముఖ్యంగా చూడాలి అని చెప్పి ఆ ద్వాదశ గోదానం చేస్తున్నామని చెప్పి స్వామికి చేశాం. ఇప్పుడు స్వామివారికి మహాసంకల్పం చెప్పడం జరుగుతుంది. అసలు కళ్యాణం చేయించుకోవడం ద్వారా ఏమిటి లాభం, కళ్యాణానికి ప్రతి సంవత్సరం చేయడం వల్ల ఏమిటి లాభం కూడా తెలుసుకుందాం. శ్రీమత్సురాసురవరమణి గరుడ గంధర్వ యక్షరాక్షసోరగ భూత ప్రాత పిశాచ కిన్నెర మృగ పక్షి సరీ సుపస్థావర సింగమాది భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక బ్రహ్మాండ గరుడాండ వైష్ణవాండ.